భారతదేశ దక్షిణాగ్రంలో ఉన్న రామేశ్వరాన్ని అనుసంధానం చేసే పాంబన్ వంతెన ఇది దీనికి పక్కనే కొత్తగా నిర్మించిన వంతెనను శ్రీరామ నవమి రోజున ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు ఈ వంతెన భారతదేశంలోనే మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ సీ బ్రిడ్జ్ అంటే నౌకలు ప్రయాణించేటప్పుడు ఈ వంతెనలో నిర్దేశిత భాగం లిఫ్ట్ల సాయంతో నిలువుగా పైకి లేస్తుంది నౌకలు దాటి వెళ్లిన తరువాత కిందికి వస్తుంది ఈ వంతెనను భారతీయ ప్రాచీన సాంస్కృతిక ప్రాముఖ్యతను ఉట్టిపడేలా నిర్మించారు ఈ బ్రిడ్జితో పాటు రామేశ్వరం తాంబరం మధ్య నూతన రైలు సర్వీసును కూడా ప్రధానమంత్రి ప్రారంభిస్తారు భారతదేశంలో ఉన్న మిగిలిన రైలు బ్రిడ్జీల కన్నా పాంబన్ వంతెన భిన్నమైనది ఎందుకంటే నౌకాయానానికి వీలుగా ఈ బ్రిడ్జిని నిర్మించారు లండన్ బ్రిడ్జ్ మాదిరిగానే ఇక్కడ కూడా నౌకలు బ్రిడ్జ్ లో కొంత భాగం రెండుగా విడిపోయి తమిళనాడు టూరిజం శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఇది భారతదేశంలో మొదటి సముద్ర వంతెన భారత ప్రధాన భూభాగాన్ని రామేశ్వరం ద్వీపంతో అనుసంధానిస్తూ పాంబన్ మండపం మధ్యలో ఒక రైలు వంతెనను నిర్మించాలని ధనుష్ కోడి తలైమన్నార్ శ్రీలంక మధ్యలో చిన్న నౌకలు కార్యకలాపాలు నిర్వహించేలా రైలు వంతెన కింద నుంచి ప్రయాణికుల నౌకలు వెళ్లేందుకు అనువుగా సస్పెన్షన్ బ్రిడ్జ్ నిర్మాణానికి బ్రిటిష్ ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది ఈ వంతెన నిర్మాణ పనులు పంతొమ్మిది వందల కేవలం రెండేళ్లలోనే ఈ పనులు పూర్తి చేశారు చెన్నై ఎగ్మోర్ నుంచి పాంబన్ రైల్వే వంతెన మీదుగా ధనుష్కోడి వరకు తొలి బోటు ట్రైన్ పంతొమ్మిది వందల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రయాణించింది షికాగోలోని షెర్జర్ రోలింగ్ లిఫ్ట్ బ్రిడ్జ్ కంపెనీ ఈ వంతెనను డిజైన్ చేయగా ఇంగ్లాండ్ లోని ధార్ణబీ అండ్ చెందిన నిర్మించింది సముద్ర మట్టానికి పన్నెండు పాయింట్ ఐదు మీటర్ల పైన ఈ వంతెన ఉంటుంది దీని పొడవు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు నూట నలభై మూడు పియర్స్ ఉంటాయి నౌకలు వెళ్లగలిగేలా వంతెన మధ్యలో రెండు వందల ఎనభై తొమ్మిది అడుగుల పొడవైన సస్పెన్షన్ బ్రిడ్జ్ ఉంటుంది వందేళ్లకు పైగా సేవలందించిన పాంబన్ బ్రిడ్జిపై రైలు వెళ్తున్న సమయంలో విపరీతమైన వైబ్రేషన్లు వస్తున్నట్లు ఐఐటి మద్రాసు బృందం గుర్తించింది దీంతో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మూడు నుంచి పాంబన్ వంతెన గుండా వెళ్లే రైలు రాకపోకలను నిలిపివేశారు ఇప్పుడు దానికి సమాంతరంగా నిర్మించిన కొత్త బ్రిడ్జిని ప్రారంభించనున్నారు ఖామం దగ్గర నిర్మించిన ఈ కొత్త వంతెన దేశంలోని మొట్టమొదటి వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జ్ రామేశ్వరం ప్రధాన భూభాగానికి అనుసంధానించే ఈ వంతెన ప్రపంచ వేదికపై భారతీయ ఇంజనీరింగ్ అద్భుతంగా చెబుతున్నారు కోట్ల రూపాయల ఖర్చుతో దీనిని నిర్మించారు రెండు కిలోమీటర్ల పొడవున్న ఈ వంతెనలో డెబ్బై రెండు పాయింట్ ఐదు మీటర్ల భాగం నిలువుగా పైకి లేస్తుంది నౌకలు వీలుగా ఈ భాగాన్ని పదిహేడు మీటర్ల ఎత్తు వరకు పైకి తీసుకెళ్తారు పూర్తిగా స్టెయిన్లెస్ స్టీల్ ప్రొటెక్టివ్ పెయింట్ పూర్తిగా వెల్డింగ్ చేసిన జాయింట్లతో ఈ వంతెనను నిర్మించారు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా డబుల్ రైల్ ట్రాక్లు ఏర్పాటు చేసేలా దీన్ని నిర్మించారు కఠినమైన సముద్ర వాతావరణ పరిస్థితులను తట్టుకుంటూ రైలు వంతెన తుప్పు పట్టకుండా పాలసీ వేశారు రామేశ్వరంతో భారత ప్రధాన భూభాగంతో పాటు అనేక స్థలాలను పర్యాటక ప్రదేశాలను అనుసంధానిస్తుంది వీటితో పాటు ఈ బ్రిడ్జు ఇరి ప్రాంతాల మధ్య వ్యవసాయ వాణిజ్య ఉత్పత్తుల రవాణాకు ఉపయోగపడుతుంది